మా ఆత్మీయ తండ్రి గారు. అతడు ఏం చేశాడంటే యేసు ప్రభుని నమ్ముకున్నాడు. యేసు ప్రభుని నమ్ముకుంటే ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడు, దేవుని వాక్యాన్ని వినేవాడు. అప్పుడు క్యాసెట్లు ఉండేవి, అర్థమైందా? క్యాసెట్లు తెచ్చుకుని పెట్టుకుని వింటూ ఉండేవాడు. అతనిలో ఇంకా తృష్ణ పెరిగిపోతూ ఉంది. ఏంటా తృష్ణ? దేవుని మాటలు ఇంకా వినాలి, దేవుని గురించి ఇంకా తెలుసుకోవాలి అని ఎన్నో ఆలోచనలు అతనిలో రేగుతూ ఉన్నాయి. కానీ అతనికి ఏంటంటే చదువు రాదు. బైబిల్ కంటి ముందే ఉంది, బైబిల్ చేతిలోనే ఉంది, కానీ దాన్ని చదవడం రాదు, ఎలాగ అర్థం కావడం లేదు. అక్కడికిక్కడికి అక్కడిక్కడ పరిగెడతా ఉన్నాడని వారు అసంపూర్ణంగా చెప్తూ ఉన్నారు. ఇంకా దేవుని గురించి నేను ఎక్కువ తెలుసుకోవాలి, ఇంకా అనేక సంగతులు తెలుసుకోవాలి, ఎలాగ ఎలాగంటే ఒక ఆయన అన్నాడు, బైబిల్ చదవండి, బైబిల్ చదివితే దేవుని గూర్చి ఒక పరిపూర్ణమైన అవగాహన మీకు వస్తుంది. దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు ఎలా నడుస్తాడు, దేవుని యొక్క ఆలోచనలు ఏంటి, దేవుని యొక్క పద్ధతులు ఏంటి, దేవుడు మన పట్ల ఎటువంటి ప్రేమను కలిగి ఉన్నాడు, అసలు దేవుడు అనే పదానికి నిర్వచనం ఏమిటి, ఇవన్నీ మీకు బైబిల్లో కనబడతాయి అని అన్నాడు. అంటే ఈయన అన్నాడు, నాకు చదువుకోవడం రాదండి అన్నాడు. అంటే ట్రై చేయండి, దేవుడు మీకు ఒక అవకాశాన్ని ఇస్తానన్నాడు. అంటే ఇతను ఏం చేస్తా ఉన్నాడంటే చదవడం రాదు, బైబిల్ ముందేసుకున్నాడు, ఏమీ అర్థం కావడంలా. ఇక రోజు సాయంత్రం మోకరించి ప్రార్థన చేశాడు. ఏమని? దేవా, నేను చనిపోయేలోపు, ఎవరు? నేను చనిపోయేలోపు నాతో ఎలాగైనా బైబిల్ అంతా చదివించండి, నాకు చదువు రాదు, నేను ఏలు ముద్రగా అండి, కానీ మీరు సర్వశక్తిమంతులు, మీరు ఏదైనా చేయుటకు సమర్థులు, కనుక నాతో బైబిల్ చదివించండి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ప్రార్థన చేసేవాడు, బైబిల్ తెరిచేవాడు. ఇలాగ అతడు ఏం చేసేవాడు అంటే ఒక్కో అక్షరం ఒక్కో అక్షరం గుణించుకుంటా గుణించుకుంటా బైబిల్ చదవడం ప్రారంభించాడు. ఆయన చనిపోయేలోపు బైబిల్ రెండు సార్లు చదివాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనం చదవాలి అన్న ఆలోచన ఉంటే, మనం చదవాలి అన్న తాపత్రయం ఉంటే, దేవుని గురించి తెలుసుకోవాలన్న ఆలోచన ఉంటే ఎలాగైనా చదవగలం, ఎలాగైనా వినగలం, దేవుని మాటలు విని వాటిని మనం ధ్యానించగలం.